పత్రికా మీడియా సోదరులకు కూడా ఇంతకు ముందు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ అమిత్ షా పార్లమెంట్ లో ఒక మాట మాట్లాడిండు, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, దేవుణ్ణి తలుచుకున్నా మోక్షం వస్తుంది అని అన్నాడు. సరే సరే, దేవుడు గుండెల్లో ఉంటాడు, గుడిలో ఉంటాడు, భక్తి భావం గుండెల్లో ఉంటది. కానీ నాకు మాత్రం నాలాంటి వాళ్లకు ఈ రోజు నా జీవితం ఎక్కడి నుంచో ఎట్లెట్లెట్ల వెళ్ళి ఈ స్థాయికి వచ్చిన అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును ఉపయోగించుకొని మరి హాస్టల్లో చిన్నతనంలో చదివిన మరి మనకున్నటువంటి రిజర్వేషన్స్ అవకాశాన్ని కానీ, అదే విధంగా ఉద్యమాలలోకి వెళ్ళి మళ్ళీ ఎటు పోవాలో తెలియనటువంటి పరిస్థితులలో ఒక చదువుకొని హన్మకొండ కోర్టులో, వరంగల్ కోర్టులో లాయర్గా పనిచేసి తర్వాత ఎమ్మెల్యేగా అయి, ఎమ్మెల్యే అయి కూడా మళ్ళీ చదువుకుంటూ మరి పిహెచ్డి కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎమ్మెల్యేగా అయి మళ్ళీ మంత్రిగా అయి ఈ రోజు ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నా అంటే ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాకు కల్పించినటువంటి హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ. రాజ్యాంగం లేకముందు, ఇప్పుడిప్పుడే రాజ్యాంగ ఫలాలు అందరికీ తెలుస్తున్నాయి. వాస్తవానికి అసలు రాజ్యాంగం లేకముందు.